శుక్రుల ఏకరాశి స్థితి అంటే ఈ రెండు కూడా శుభగ్రహాలు అయినప్పటికీ కూడా ఒకే రాశిలో ఉండేటువంటి మిథునంలో ఉండేటువంటి సందర్భంలో ఈ ఏకరాశి స్థితిలో ఉండేటువంటి సందర్భంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అంటే అశుభగ్రహాలు అలా కలిస్తే ఇంకా ఇబ్బందికరమైనటువంటిది లోక విపత్తు, అలాగే దేశ రాష్ట్ర ప్రభుత్వాలకి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతోంది. అయితే ఇక్కడ దాదాపుగా ఇరవై నాలుగు రోజులు ఒకే రాశిలో గురుడు శుక్రుడు కూడా ఉండేటువంటి పరిస్థితి కనబడుతోంది. వీటి వల్ల ఏమవుతుందంటే కొన్ని అరిష్టాలు రావడం అనేటువంటిది ఇందాక చెప్పుకున్నట్టుగా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే మిథున రాశి వాళ్ళు ప్రత్యేకించి కొంత జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం. ఎందుకంటే ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాల్లోనూ స్త్రీల విషయంలోనూ కూడా ఈ కర్కాటక మిథున రాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దరిదాపు ఇరవై నాలుగు రోజులు కూడా అంటే మనకి దరిదాపుగా ఇరవై ఏడు జూలై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవయో తేదీ తేదీ దాకా కలిసే ఉంటారు. కాబట్టి కొంచెం ఆ విషయాల్లో కొంత జాగ్రత్త వహించాలి. అందువల్లే అందరం కూడా లోకంలో దుర్భిక్షం ఉండకుండా ఉండడం కోసం అనేక రకాలైనటువంటి ఈ ప్రస్తుతానికి ఉన్నటువంటి అనావృష్టి కారణం కూడా అదే. కొన్ని ప్రాంతాల్లో అతివృష్టి కారణం, కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి కారణం కూడా ఈ గ్రహాల యొక్క కలయిక ద్వారా జరుగుతుంది అని. అలాగే సూచనప్రాయంగా అంటే దరిదాపుగా పదహారు డిగ్రీల వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా ఈ గురు శుక్రులకి కొంత ఇబ్బంది ఒకే రాశిలో ఉండడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి విష్ణు సహస్ర పారాయణ కానీ, సామూహిక లలితా సహస్ర పారాయణ కానీ, అలాగే వేద పారాయణ, రామాయణము, సుందరకాండ పారాయణ లాంటివి చేస్తే అందు అంతేకాకుండా వ్యక్తిగతంగా చేయడం కన్నా సంఘే శక్తి కలవు యుగే అన్నారు. అంటే కలియుగంలో సంఘటితమైనటువంటి సంఘమ సంఘపరంగా చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా సామూహికంగా గొప్ప ప్రయోజనాన్ని ఇస్తాయి. కాబట్టి సర్వమి సర్వమి తపసా సాధ్యం అని కూడా చెప్పారు. చేత సమస్తమైనటువంటి విషయాలు కూడా తపస్సు వల్ల, జపము వల్ల, అనుష్ఠానం వల్ల వాటి నుంచి బయటపడచ్చు. కాబట్టి సామూహికంగా ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ప్రజలందరూ కూడా తపస్సు, జపము, సామూహిక పారాయణలు చేయడం చాలా మంచిది.